సెంచూరియన్ వేదికగా దక్షిణాఫ్రికాతో జరుగుతున్న తొలి టెస్టులో స్లో ఓవర్ రేటు కారణంగా టీమిండియాకు జరిమానా పడింది. దక్షిణాఫ్రికాతో జరిగిన ఓపెనింగ్ టెస్టులో రెండు ఓవర్ల తక్కువ బౌలింగ్ చేసినందుకు రోహిత్ శర్మను జట్టు రెండు ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ పాయింట్లను కోల్పోయింది. అలాగే భారత జట్టు మ్యాచ్ ఫీజులో పది శాతం జరిమానా కూడా విధించబడింది. Emirates I C C elite panel of match రెఫరీకు చెందిన క్రిస్ బ్రాడ్ భారత్ ఆ లక్ష్యానికి రెండు ఓవర్లు తక్కువగా ఉండడంతో ఈ శిక్షను విధించాడు. అయితే ఇక్కడ కనుక మనం చూసినట్టయితే తొలి టెస్ట్లో సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్ ముప్పై రెండు పరుగుల తేడాతో విజయం సాధించడం, భారత జట్టు ఓడిపోవడంతో ఇక డబ్ల్యూటీసీ ఫైనల్ పట్టికలో ఆరవ స్థానానికి పడిపోయింది భారత జట్టు. దీనికి తోడు ఇక ఇక రెండు పాయి పాయింట్లు కోత విధించడం, పది శాతం ఫీజులో జరిమానా, ఇవన్నీ కూడా భారత జట్టుకు దెబ్బ మీద దెబ్బనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే బ్యాట్స్మెన్స్, బౌలర్స్ ఎవ్వరూ కూడా సరిగ్గా రాణించకపోవడంతోనే భారత జట్టు ఉన్నట్టు ఉండి ఐ ఆరో స్థానానికి పడిపోయింది. అయితే భారత జట్టు డబ్ల్యూటీసీ ఫైనల్ పోర్లో అంటే రెండు వేల ఐదులో జరగబోయే దానిలో ఫైనల్లోకి చేరాలంటే మాత్రం ఇక నుంచి ప్రతి ఒక్క సిరీస్ గెలవాల్సిన పరిస్థితి ఏర్పడచ్చు అంటున్నారు క్రికెట్ విశ్లేషకులు. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.